లోక్సభ ఎన్నికల నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తనా నియమావళి సమర్థవంతంగా అమలు చేయడానికి వివిధ శాఖలు సమన్వయంతో పనిచేయాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి పేర్కొన్నారు. ఎన్నికల ప్రవర్తనా నియమావళి అమలుపై సచివాలయంలో ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించారు. పోలీస్, ఎక్సైజ్, వాణిజ్య పన్నులు, అటవీ, రెవెన్యూ, రవాణా తదితర శాఖల ఉన్నతాధికారులు ఈ సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీఎస్ మాట్లాడుతూ రాష్ట్రంలో ఇటీవల జరిగిన శాసనసభ ఎన్నికల్లో ఏ విధంగానైతే పనిచేశారో అదే స్ఫూర్తితో రానున్న లోక్సభ ఎన్నికల నిర్వహణలోనూ మరింత సమర్థవంతంగా పనిచేయాలని కోరారు. రాష్ట్రంలో సరిహద్దు రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో ప్రత్యేకంగా చెక్పోస్టులు ఏర్పాటు చేయడంతో పాటు ఆయా రాష్ట్రాల చెక్పోస్టులతో కలిసి సమన్వయంతో పటిష్ట నిఘాను ఏర్పాటు చేశామని చెప్పారు. ఎన్నికల నిర్వహణ, ప్రవర్తనా నియమావళి అమలుపై అన్ని ప్రధాన శాఖల్లో ప్రత్యేకంగా కంట్రోల్ రూమ్లను ఏర్పాటు చేశామన్నారు. రాష్ట్రంలో ఇప్పటికీ వివిధ శాఖల ద్వారా చెక్పోస్టులు ఏర్పాటు చేశామని, వీటిలో పోలీస్ శాఖ ద్వారా నాలుగు వందల నలభై నాలుగు చెక్పోస్టులుండగా తొమ్మిది అంతర్రాష్ట్ర చెక్పోస్టులున్నాయని చెప్పారు. ఇప్పటి వరకు పోలీస్ శాఖ ద్వారా పది కోట్ల రూపాయలను స్వాధీనపరచుకోవడంతో పాటు లైసెన్స్ లేని ఆయుధాలు, పేలు పదార్థాలు, జిలెటిన్ స్టిక్స్, బంగారాన్ని కూడా స్వాధీనం చేసుకున్నామని చెప్పారు. రవాణా శాఖ బృందాలు జరిపిన తనిఖీల్లో ముప్పై నాలుగు పాయింట్ మూడు ఒక్క లక్షలను స్వాధీనపరచుకున్నామని చెప్పారు. ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు, వస్తువులను పంచేందుకు అవకాశమున్న ఇరవై ఐదు గోదాములను గుర్తించి వాటిపై ప్రత్యేక నిఘా ఉంచామని వెల్లడించారు. వీటితో పాటు నూట నలభై ఒక్క గోదాములు, తొమ్మిది వందల పన్నెండు వివిధ వస్తువుల తయారీ గోదాములపై కూడా నిఘా ఉంచామని CS Shanti Kumari చెప్పారు.